హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేపల కూర వండుకుంటున్నాం. మేమైతే ఇక ఫస్ట్ నూనె పోసుకొని ఆనియన్స్ వేసుకొని కాల్చిన ఆనియన్ వేసుకొని మంచిగా కలుపుకున్నాక కొంచెం పసుపు వేసుకొని ఇక మంచిగా మిక్సీ చేసుకొని చేపలు వేసుకోవాలి. చేపలు వేసుకొని చేపలను కలుపుకుంటూ కొన్ని కొన్ని వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. నేనైతే కొంచెం కొంచెం వీడియో తీసిన. ఇప్పుడు మా నాన్నమ్మ అయితే చేపలను అయితే కలుపుతుంది. ఇక కొన్ని మినిట్స్ అయినాక మెంతాకు వేసుకోవాలి. ఇక కారం, ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఆడాడ వీడియో ఆఫ్ చేసి చేసిన. ఇక ఉప్పు కారం వేసుకున్నాక చింతపులుసు పోసుకోవాలి. నానేసుకున్న చింతపులుసు. ఇప్పుడైతే మేమైతే చింతపులుసు పోసుకుంటున్నాము. చూసారా, చింతపులుసు పోసుకున్నాక ఇక మొత్తం మిక్సీ చేసుకోవాలి, మంచిగా కలబెట్టుకోవాలి. ఇక కలబెట్టుకున్నాక కొన్ని మినిట్స్ అయినాక ధనియాల పిండి, మసాలా, ఇంకా ఇంకొక పౌడర్ వేసుకోవాలి. ఇక మంచిగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఉంచుకొని దించు.